మనం ఎందుకు కాపీ కావాలి, వాళ్ళలాగా మనం ఎందుకు ఉండాలనుకోవాలి? మన స్టేటస్ ఏంటో, మన ఆర్థిక పరిస్థితి ఏంటో మనం చూసుకొని మనం చేసుకోవాలి కదా. మన అమ్మ వాళ్ళు చేయలేదా పెద్ద పెద్ద పెళ్ళిళ్ళప్పుడు సింపుల్గా సాంప్రదాయబద్ధంగా అప్పుడు అమ్మ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసిండ్రు. మనం ఎందుకు ఇప్పుడు అట్లా చేయలేకపోతున్నాం? ఎందుకు మనం ఎందుకు మనము డిఫరెంట్గా ఆలోచి ఆలోచించలేకపోతున్నాం ఇవాళ రేపు? పెళ్ళిళ్ళు అనేవి మనం సంతోషంగా ఆనందంగా చేసుకోవడానికి కానీ ఆర్భాటం కొరకు మాకుంది మీకుంది అని చూపించడానికో కాదు. ఆర్థికంగా లేని వాళ్ళు కూడా ఇవాళ రేపు వాళ్ళ శక్తికి మించి అప్పులు చేసో ఆస్తులమ్మో పెళ్లి చేస్తున్నారు. అది సమంజసమా? మీరు ఆలోచించుకోండి. సమంజసం అనిపిస్తుందా మీకు అలాంటిది? అదే డబ్బు మనం సేవ్ చేసి పిల్లలకు ఏదైనా కొనివ్వచ్చు కదా, ప్రాపర్టీ కొనివ్వచ్చు, వాళ్ళకి ఇల్లు కొనివ్వచ్చు, వాళ్ళ అవసరాలకి ఇవ్వచ్చు, వాళ్ళ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్కి ఇవ్వచ్చు, వాళ్ళ దాంతో వాళ్ళ ఫ్యూచర్ బాగవుతుంది. అప్పుడు వాళ్ళు మనకు థ్యాంక్ఫుల్ ఉంటారు. ఈరోజు మీరు మన రెండు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసినా వాళ్ళు మీకు థ్యాంక్ఫుల్ ఉంటారు. వారం పది నెల రోజులలో మర్చిపోతారు, మా అమ్మాయిలు పెళ్లి బాగా చేసింది అనుకుంటారు. అదే మీరు ఇన్వెస్ట్మెంట్ రూపంలోనో హౌస్ రూపంలోనో వాళ్ళకి ఇచ్చింది అనుకోండి, వాళ్ళు ఎన్ని రోజులు గుర్తుంచుకుంటారు అది? సో మీ ఇంట్లో చాలామంది అందరు అమ్మమ్మలే ఉన్నారు. అమ్మమ్మల పిల్లలు, అమ్మల అమ్మల మాట పిల్లలు ఎంత వింటారో నాకు తెలియదు. బట్ మనం ట్రై చేద్దాం, మనతో అయినంత మటుకు మనం ట్రై చేద్దాం. ఇప్పుడు మన పెద్ద పెళ్ళిళ్ళలో మనకి ఏం యూజ్ ఉంది చెప్పండి? మీ అందరు తెలుసు ఎంత వేస్ట్ చేస్తున్నాం. హాఫ్ ఫుడ్ మనం వేస్ట్ చేస్తున్నాం. సగం ఫుడ్ తింటే సగం ఫుడ్ పోతుంది. మళ్ళీ ప్లాస్టిక్స్ అని, ప్లేట్స్ అని, ఇవన్నీ కూడా మనకి ఎంత చెత్త జమ అవుతున్నది, ఎంత ఆ చెత్త అంతా మనం ఎక్కడ ఇస్తున్నాం? మన నేలనే కదా, మన ప్రకృతిని కదా మనం పాడు చేసుకుంటున్నాం. మన పూర్వీకులు మనకి ఎంత మంచి గాలి, నీరు, భూమి, నేల ఇచ్చింది. ఇప్పుడు మనం మన నెక్స్ట్ మన జనరేషన్ పిల్లలకి మనం ఏమి ఇస్తున్నాం? చెత్త తప్ప. ఒక్కటి ఆలోచించుకోండి, మనం ఏమి ఇస్తున్నాం వాళ్ళకి? నా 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 మన్మడు పుట్టినప్పుడు నేను సంతోషం కంటే నేను బాధపడ్డా, అయ్యో పాపం వీళ్ళకి మేము ఏమి ఇస్తున్నాం, ఫ్రెష్ ఫుడ్ ఇవ్వలేకపోతున్నాం, ఫ్రెష్ ఎయిర్ ఇవ్వం, వీళ్ళు పెద్ద అయినాక వీళ్ళు ఏం ఏం వీళ్ళకి నా ఏం దొరుకుతుంది తినడానికి అనే ఫీల్ ఎక్కువ నాకు అనిపించింది. ఎవరైనా పుట్టినరోజు సంతోషంగా చెప్పుకుంటే నాకు ఒక చిన్న బాధ అనిపిస్తుంది, అరే పిల్లలు ఎందుకు వస్తున్నారు, వీళ్ళు ఏం సాధిస్తారు, మనం వీళ్ళకి ఏమి ఇస్తున్నాం నెక్స్ట్ జనరేషన్కి, మనకు కావాల్సినంత అన్నీ వాడుకుంటున్నాం, ఏసీలు వేస్తున్నాం, బో బోర్లు వేస్తున్నాం, వాటర్ లేకుండా చేసుకుంటున్నాం, పొల్యూటెడ్ చేస్తున్నాం. ఇప్పుడు సపోజ్ ఢిల్లీ చూడండి ఎంత పొల్యూటెడ్ అయిపోయింది. మనకు అది మనం మనం కూడా ఇప్పుడు ఊర్లో కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి కొంచెం మనం ఉండగలుగుతున్నాం. అదే మనం అట్లా చేసుకుంటే రేపు నెక్స్ట్ ఢిల్లీ మనం కూడా హైదరాబాద్ కూడా అయిపోతుంది కదా. అందరూ ఆలోచించండి, ఏసీ వేసే ముందు ఆలోచించుకోండి ఎంత మనం వేస్ట్ చేస్తాం, కాలుష్యం చేస్తున్నాం. వాటర్ ఎక్కువ ఎక్కువ వాటర్ ఇప్పుడు ఆలోచించుకోండి, మనం ఎంత నీళ్ళు వేస్ట్ చేస్తున్నాం. పిల్లల పెళ్ళిళ్ళు ఒకటి, తర్వాత ఇప్పుడు మనం ఇవన్నీ చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవచ్చు కదా, పెళ్ళి పెళ్ళిళ్ళని, పెళ్లి కూతురని, పెళ్లి కొడుకని, ఇవన్నీ ఎందుకు అంత ఆర్భాటంగా చేసుకుంటున్నాం మనం? ఎందుకు రిటర్న్ గిఫ్ట్స్? అసలు మనకు రిటర్న్ గిఫ్ట్స్ అనేది మన కల్చర్లో లేదు. ఇప్పుడు మా ఆంధ్రలో చూసి మనం స్టార్ట్ చేసినాం, సంగీత్ చూసి సంగీత్ చేసుకుంటున్నారు నార్త్ ఇండియన్స్ అని మనం సంగీత్ స్టార్ట్ చేసినాం. సో ఎందుకు మనం ఇంకొకరిని ఫాలో కావాలి? మన ట్రెడిషనల్స్ మనం ఎందుకు మర్చిపోవాలి?
మన మనకి లేకుంటే మన పిల్లలకు మన ట్రెడిషన్స్ ఏం నేర్పిస్తాం? రేపు ఇంకో పది సంవత్సరాలు అయితే ఇరవై సంవత్సరాలు అయితే వాళ్ళు మర్చిపోతారు. మనకి ట్రెడిషనల్గా పెళ్ళి ఉంది, మనకు పూజలు ఉన్నాయి అనేది వాళ్ళు మర్చిపోతారు. మనం గుర్తుంచుకొని మనం చేస్తేనే వాళ్ళకి గుర్తుంటుంది. ఇప్పుడు ఇవాళ రేపు యంగ్ జనరేషన్ ఎంతమంది పిల్లలు పూజలు చేసుకుంటున్నారు ఇంట్లో? ఎంతమంది చేసుకుంటారు? ఎంతమంది పిల్లలు చెప్పగలుగుతున్నారు ఇది ఈ పూజ, ఇది ఈ దేవుడు, మనం ఎందుకు చేసుకుంటున్నాం, మన ట్రెడిషన్ ఇది అనేది? మనమే చెప్పకపోతే వాళ్ళకి ఎవరు చెప్తారు? పిల్లలు కూడా హ్యాపీగా ఉండాలి కదా, వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి, వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉండాలి మనం అనుకుంటాం కదా. ఇంకేమైనా మీకు ఏమైనా నేను చెప్పిన దాంట్లో డౌట్స్ ఉంటే నేను చెప్పడానికి రెడీ అమ్మా. Anybody has any doubts? ఏమైనా అనుకుంటున్నారా? ఇంకేమైనా మంచి సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా?